జిల్లాలో వాడవాడలా దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు 71వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహణ. దివంగత నేత రాష్ట్ర మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు ఆశయాల సాధనకు తన కుటుంబం అంతా కృషి చేస్తూ ఉందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు రాజనగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. రాజమహేంద్రవరం స్థానిక కంబాల చెరువు దగ్గర కోడికోట ఆధ్వర్యంలో స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 71వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Jakkampudi Raja, Rajamahendravaram parliament incharge Guduru Srinivas, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ శ్రీమతి షర్మిలారెడ్డి, యువ నాయకులు జక్కంపూడి గణేష్, రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి.
హరిగారు.
రాజారు కూడా వచ్చేవాళ్ళు. జనయోధుడు, పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు. ఎంచేతనంటే నాకు బాగా ఆయన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాను. అటువంటి అనుబంధంతో నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారిలాగా ఉండాలి. కార్యకర్తల కోసం ఏదైనా కార్యకర్తకు అన్యాయం జరుగుతుందంటే తన కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా స్పందించి ఆ కార్యకర్త కోసం అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, ఒక దళిత మహిళకి ఎవరో అన్యాయంగా అక్రమంగా కేసు పెడితే అర్ధరాత్రి 2 గంటలకి లాలా చెరువు దగ్గర ధర్నా చేసిన సంఘటనలు బహుశా రాష్ట్రంలో నాకు తెలుసుండగా చాలా తక్కువ. ఎంచేతనంటే ఎవరో ఒక మహిళ, ఆవిడ ఈయనకి తెలియదు, కానీ ఆవిడకి అన్యాయం జరిగిందని మాత్రం తెలుసు. తెలియగానే స్పందించేటువంటి నాయకుడు ఇవాళ ఆయన జన్మదినోత్సవం. నాయకులు మానవ జాతస్యే మరణం దోవ, పుడతారు మరణిస్తారు, కానీ జన్మంటూ ఉంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి లాగా ప్రజానాయకుడిగా ఉండాలనేటువంటి పరిస్థితులు ఆయన జీవితం సాగించాడు. అది నా అదృష్టం ఏంటంటే ఆయనతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానించి మంత్రిగా ఉన్నప్పుడు కానీ ప్రతి సందర్భంలో ఆయనతో కలిసి ప్రయాణం చేయడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు.
లో చూసిన నిజమైన ప్రజానాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. నేను ఆయనకి అతి సన్నిహితుడిని, చాలా దగ్గర నుండి చూసిన వాడిని. ఆయనకి పక్క స్ట్రీట్లోనే నేను ఉండేవాడిని. ఆయన నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను రాజకీయాల్లోకి వచ్చాను. అంటే ప్రజాసేవ అంటే ఎలా ఉండాలి, ప్రజా నాయకుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పి నిర్వచనం చెప్పిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా ఆయన పుత్రులు జక్కంపూడి రాజా ఆయన ఆశయాల్ని పుణికిపుచ్చుకుని ముందుకు సాగుతున్నారు. మేమందరం కూడా అందులో పాలు పంచుకుని ఆయన ఆశయాలు సాధించడానికి మేము కృషి చేస్తామని చెప్పి మీకు అందరికీ హామీ ఇస్తున్నాం.
జై జక్కంపూడి రామ్మోహన్ రావు.
అదేనమ్మా. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అనుంగ శిష్యులుగా తన రాజకీయ ప్రస్థానం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారితోనే నడిచినటువంటి నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఓ సామాన్య కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఓ రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారు. రాజశేఖర రెడ్డి గారు ఏ చిన్న ఉద్యమానికి కానీ పోరాటానికి కానీ పిలిపించినా తన భుజాల మీద వేసుకుని ఈ జిల్లాలో ఆ కార్యక్రమాలను విజయవంతంగా ముందుకు నడిపించారు. మరి జిల్లాలో ఏ చిన్న కష్టం వచ్చినా ఏ మారుమూల ప్రాంతంలోనైనా క్షణాల్లో అక్కడ వాలేవారు. మరి నాన్నగారి యొక్క స్ఫూర్తిని నింపుకుని రాజకీయాల్లోకి వచ్చినటువంటి మేము కూడా నాన్నగారిని ఆదర్శంగా తీసుకుని నేను కానీ అమ్మ కానీ గణేష్ కానీ ముందుకు నడుస్తాం. అలాగే నాన్నగారితో పాటు సహచరులుగా పనిచేసినటువంటి సూర్యప్రకాష్ అంకుల్ లాంటి పెద్దలు అందరినీ కూడా, సుబ్రహ్మణ్యం గారిని కానీ అందరినీ కూడా ఖచ్చితంగా గౌరవిస్తూ వాళ్ళందరితోనే కలిసి సమైక్యంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.